ఈ సైబర్ క్రైమ్స్ డిపార్ట్మెంట్ వారికి నిజంగా పాదాభివందనాలు చేస్తున్నాం మేము. సినిమా వాళ్ళం కాబట్టి, నేను ఒక జనరల్ సెక్రటరీ కాబట్టి, నిజంగా ఎంత నష్టపరుస్తున్నారంటే వీళ్ళు Ibomma వాళ్ళు. సినిమా ఉదయం రిలీజ్ అయితే సాయంత్రానికి వాళ్ళు ఐబొమ్మలో రిలీజ్ చేసుకుంటున్నారంటే వాళ్ళకి ఎంత ధైర్యం అసలు. నిజంగా మన తెలుగు ఇండస్ట్రీకి ఒక ప్రొడ్యూసర్ రావాలంటే భయపడిపోతున్నాడు, ఎవడన్నా సినిమా తీయాలంటే భయపడిపోతున్నాడు. ఎందుకంటే అంత నష్టాలు వచ్చేస్తున్నాయి. ఇలాంటి చెత్తనా కొడుకుల వల్ల ఇండస్ట్రీలో చాలా మంది బలైపోయారు. చాలా మంది నిర్మాతలు ఇండస్ట్రీకి రావాలంటే భయపడుతున్నారు. కారణం, మార్నింగ్ సినిమా రిలీజ్ అయితే సాయంత్రానికి ఐబొమ్మలో రిలీజ్ చేసేస్తున్నారు. మరి ఇంకా ఎలాగా అమౌంట్ వస్తుంది? పాపం అంత పెట్టుబడి పెట్టినారు, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి బిచ్చగాడిగా మార్చేస్తున్నారు ఈ కొడుకులు. కాబట్టి నిజంగా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా గట్టిగా చేసి తెలుగు ఇండస్ట్రీని బత బతికించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇక్కడ తెలుగు ఇండస్ట్రీ బాగా బలంగా మన తెలంగాణలో ఉంది. ఎక్కడైతే ఇలాంటి Ibomma లాంటి యాప్లు వచ్చేసి వాళ్ళు సొంతంగా రిలీజ్ చేసేసుకుని ఇంత నష్టాలు గురి చేస్తుంటే ఇన్నాళ్ళ నుంచి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాం సార్, మీరు కొంచెం ఈ దీని మీద చర్య తీసుకోమని ఇన్నాళ్ళకి సైబర్ క్రైమ్ వాళ్ళు వాళ్ళని పట్టుకుని వాళ్ళు జైలు వేశారు. వాళ్ళనే కాదు, ఇలాంటి ఎవడైతే చేస్తున్నాడో ఇలాంటి పనులన్నీ వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఎంత నష్టం, వేల కోట్ల రూపాయల నష్టం వచ్చింది తెలుగు ఇండస్ట్రీకి, ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. పోతే పోతారులే వాళ్ళని. చాలాసార్లు గవర్నమెంట్కి రిక్వెస్ట్ కూడా చేశాం, పైరసీ అయిపోతున్నాయి సార్, మేము బతకలేకపోతున్నాము, మా బతుకులు చింద్రం అయిపోయాయి, ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్స్ ఎవరు రావట్లేదు, సినిమా ప్రొడ్యూసర్ తీయకపోతే ఇక్కడ ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులు ఉన్నారు, మరి కార్మికులు బతుకులు ఏం కావాలి? ఇలాంటి దొంగలంతా బయలుదేరి పైరసీ చేసి ఇంత నష్టానికి పూనుకున్నప్పుడు గట్టి కఠిన చర్య తీసుకోమన్నాం. ఇన్నాళ్ళకి భగవంతుడి దయ వల్ల, ఏదో మమ్మ మా మా పట్ల భగవంతుడు చూసిన దయ వల్ల ఈ క్రైమ్ డిపార్ట్మెంట్ ఈవేళ వాళ్ళని పట్టుకుని జైలు వేయడం చాలా సంతోషంగా ఉంది నాకు.